సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో శ్రావణ మాసం ప్రారంభాన్ని పురస్కరించుకొని శ్రావణ శుక్రవారం వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఇందులో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని లలితా సహస్రనామ పారాయణం, కాలభైరవ అష్టకం, సత్యసాయి నామాలు చేశారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సందర్భంగా తొలుత గణపతి పూజలతో ప్రారంభమై పుణ్యాహవచనం, కులస్థాపన వంటి శాస్త్రోక్త కార్యక్రమాలతో కొనసాగింది. ఆ తర్వాత మహిళలు సామూహి సమూహంగా లలితా సహస్రనామాన్ని పారాయణం చేసి ప్రపంచ శాంతి, సమాజ సౌభ్రాతృత్వం మరియు కుటుంబాల సౌఖ్యం కోసం ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు పసుపు కుంకుమలతో కళాశాలను అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. శ్రావణ మాసం శుక్రవారాలు మహిళలకు ప్రత్యేకమైనవి కావడంతో అధిక సంఖ్యలో పాల్గొన్న వారు సాంప్రదాయ వస్త్రధారణలో భక్తి తత్పరతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించారు.
సందర్భంగా మహిళలం అందరం కూడా లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం జరిగింది. అమ్మవారి సన్నిధిలో అపూర్వంగా అద్వితీయమైనటువంటి పారాయణం చేసుకోవడం జరిగింది. ఇది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి, పరంపరంగా వస్తున్న చేస్తున్నటువంటిది పారాయణం. అమ్మవారి యొక్క ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటున్నాను.